హాయ్ అండి, welcome to Sravani Muddana vlogs. ఎలా ఉన్నారు? ఈరోజు నేను chintaku podi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ chintaku podi వచ్చేసి మా సైడ్ చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని వచ్చేసి మేము పల్లీల కాంబినేషన్తో చేస్తామన్నమాట. సో ఈ chintaku podi కోసం నేను ఒక కప్పు పల్లీలు తీసుకొని ఇలా వేయించుకుంటున్నాను. వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకున్నట్లయితే చాలా మంచి టేస్ట్ వస్తాయన్నమాట. సో ఇలా పల్లీలన్నీ వేయించేసుకొని ఒక పక్కన ప్లేట్లో తీసేసి ఉంచేసుకోవాలన్నమాట. వీటిని బాగా చల్లారనివ్వాలి. సో అదే ప్యాన్లో ఇప్పుడు మనం ఏ ప్లేట్తో అయితే ఏ కప్పుతో అయితే మనం ఈ పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వచ్చేసి ఎండబెట్టిన చింతాకు తీసుకుంటున్నాను అనమాట. ఈ చింతాకు వచ్చేసి మరీ లేతది కాకుండా ముదురుది కాకుండా మధ్య రకంగా ఉంటుంది కదా, ఆ చింతాకుని తీసుకొని మేము ఎండబెట్టుకుంటాం అనమాట. సో ఈ చింతాకుని వచ్చేసి ఒక 3 to 4 minutes ఇలా ఫ్రై చేసుకోవాలి. సో మనం చేతిలోకి తీసుకొని ఆకుని ఒకసారి ఇలాగా నలిపినట్లయితే సో మనకు వచ్చేసి ఆకు అంతా వచ్చేసి మెత్తటి పొడిలాగా అయిపోతుంది అనమాట. సో అలాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని కూడా ఇంకొక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఒక మిక్సీ గిన్నె తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెలోకి ఇందాకే మనం వేయించి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పొట్టు తీయకుండానే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పొట్టు తీయకుండా యాడ్ చేసుకోవడం వల్ల ఈ ఫైనల్ అవుట్పుట్ అనేది మనకి ముద్ద కట్టకుండా వస్తుందన్నమాట, పొడి పొడిగా వస్తుంది. సో అందుకోసమనే యాడ్ చేసుకుంటున్నాను. సో తర్వాత వచ్చేసి ఇందాకే మనం వేయించి పెట్టుకున్న ఈ చింతాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ చూడండి, చింతాకు అనేది ఎంత క్రిస్పీగా తయారైపోయిందో. అలా వేళ్ళ మధ్యలో నలిపినట్లయితే పొడిలాగా తయారైపోతుంది కదా. సో అలాగే వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా ఈ మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు దీంట్లోకి నేనైతే ఎండుమిరపకాయల పొడి తీసుకుంటున్నానండి. ఆల్రెడీ వేయించి పెట్టుకొని మేము పొడి చేసి ఉంచుకుంటామన్నమాట, అది యాడ్ చేసుకుంటున్నాను. సో అలా లేని వాళ్ళు ఏమవుతుందంటే ఎండుమిర్చి తీసేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకొని ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడైతే నేను రుచికి సరిపడా సో అంటే ఒక 2.5 స్పూన్ వచ్చేసి ఈ వేయించుకున్న ముందుగానే వేయించి పెట్టుకొని పొడి కొట్టించుకున్న ఈ కారం పొడిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్లు వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకున్నాను మా టేస్ట్కి తగ్గట్టు. అలాగే వచ్చేసి ఒక గుప్పెడు వచ్చేసి ఈ వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లి అనేది చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే మనకి లైట్ కలర్లో కనిపిస్తుంది కదా. సో ఇంకొంచెం ఒక 2 days 1 day అట్లా వెళ్ళిన తర్వాత ఇది వచ్చేసి కొంచెం బ్లాక్ కలర్లోకి టర్న్ అయిపోతుంది అనమాట. అంటే chintaku podi కొంచెం నల్లగా ఉంటుంది. సో ఇలాగనమాట ఎయిర్ టైట్ కంటైనర్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని పెట్టేసుకోవడమే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసేసుకొని చింతాకు పొడితో సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.